నమస్తే అండి. పౌర్ణమి ధ్యానం ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అన్నది మనం ఈరోజు నేర్చుకుందాం. ఇప్పుడు తిథి పౌర్ణమి. పౌర్ణమి నాడు చంద్రుడు పూర్తి ఆకారంలో, సంపూర్ణ గోళాకారంలో ఉంటాడు. కాబట్టి చంద్రుడి యొక్క శక్తి భూమి మీద ఉన్న జలం మీద పడి జలాన్ని చంద్రుడు ఆకర్షించడం వల్ల మన శరీరంలో కూడా 70% వరకు జలం ఉండడం వల్ల, నీళ్లు ఉండడం వల్ల మనకు కూడా ఈ పౌర్ణమి శుభదినాల్లో ధ్యానం కనుక చేస్తే దాని ఫలితం చాలా రెట్లు అధికంగా ఉంటుంది. అందువల్ల అందరూ ధ్యానాభిలాషులందరూ, సాధకులందరూ తప్పనిసరిగా ప్రతి పౌర్ణమి నాడు రాత్రి ఆరుబయల అంటే చందమామ కింద కూర్చుని ధ్యానం చేయాలి. ఒక ప్రయత్నం చేద్దాం, మనం కూడా ధ్యానం చేద్దాం. వీడి ప్రతి నెల వచ్చి పౌర్ణమి, ఏ పౌర్ణమి వదిలిపెట్టద్దు. మనకు వచ్చి సంవత్సరానికి 12 పౌర్ణములే కదా, అన్ని పౌర్ణముల్ని వాడుకుని ధ్యానం చేసి అభివృద్ధి చెందుదాం, ఆనందంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. ప్రార్థన. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనకి నచ్చిన ఆసనం, సుఖాసనం కానీ, పద్మాసనం కానీ, వజ్రాసనం కానీ ఎందులైనా కూర్చోవచ్చు. కూర్చుని చందమామ కింద కూర్చున్నాం, ఒక రకమైన చల్లటి అనుభూతి మనకు కలుగుతోంది. ఇప్పుడు నేను కుండలిని ధ్యానం, ఓంకారంతో కలిపిన కుండలిని ధ్యానము నేను చేయబోతున్నాను. అకార ఉకార మకారాల్ని కలిపితే ఓంకారం అవుతుంది. ఆ అకారం చెప్తున్నప్పుడు మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము ఉత్తేజితమవుతాయి. ఉకారం చెప్తున్నప్పుడు మణిపూర చక్రము, అనాహత చక్రము ఉత్తేజితమవుతాయి. మకారం చెప్తున్నప్పుడు విశుద్ధి చక్రము, ఆజ్ఞా చక్రము ఉత్తేజితమవుతాయి, ప్రేరేపింపబడతాయి. ఆ ఓంకారం చెప్పడం అయిపోయాక ఆ నిశ్శబ్దం సాధనలో మనకి సహస్రార చక్రం ప్రేరేపించబడి ధ్యానం బాగా కుదురుతుంది. సమాధి స్థితికి, ధ్యానం తర్వాత గమ్యమైన సమాధి స్థితికి మనిషి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్య సాధనకి కూడా ధ్యానం చాలా అవసరం. కుండలిని ధ్యానం. ఆకారం చెప్పినప్పుడు మూలాధార చక్రం ప్రేరేపింపబడుతుంది. మూలాధార చక్రం కింద మనకి కాళ్ళు, చేతులు, విసర్జిక అవయవాలు అవన్నీ కూడా ఉంటాయన్నమాట. మూలాధార చక్రంని అది ప్రేరేపించడం అయిపోయాక మూలాధార చక్రం దగ్గర ఎరుపు రంగు ఊహించుకుంటాము. కొంచెం పైన స్వాధిష్టాన చక్రం, మూత్రద్వారంకి వెనక వెన్నుముక మీద ఉందని చెప్పుకున్నాం కదండి. అక్కడ ప్రాంతంలో నారింజ రంగులో మన స్వాధిష్టాన చక్రాన్ని ఊహించుకుని దాన్ని ప్రేరేపింప చేసుకుంటాము అకారం చెప్తూనే. అదే మధ్యలో ఆపకుండా పెదవులను కొంచెం దగ్గరగా చేసేసరికి అకారం కాస్త ఉకారం కింద మారిపోతుంది. అప్పుడు మన దృష్టినంతా బొడ్డు వెనక భాగంలో ఉన్న మణిపూరక చక్రం మీద, వెన్నుముక మీద ఉన్న మణిపూరక చక్రం మీద కేంద్రీకరించాలి. ఉకారం చెప్పడం మొదలుపెట్టినప్పుడు అక్కడ మణిపూర చక్రం వికసిస్తే మనకి జీర్ణ సంబంధ, పొట్ట ఉదర సంబంధ రోగాలు కానీ ఎవరైనా ఉన్నవాళ్ళు, లేకపోతే ఉదర సంబంధ అనారోగ్యాలు రాకుండా ఉండాలంటే గ్యాస్ ట్రబులు, పొట్టలో ఇంకేమైనా సమస్యలు, ఇంటెస్టైన్ ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లము, ఇలాంటివి ఏమీ రాకుండా ఉండాలంటే ఈ ప్రాణశక్తి మనకి ఈ మణిపూర చక్ర ప్రాంతంలో లభ్యమయ్యేలా చూసుకోవాలి. దానికి మనం ఉకార సాధనలో దృష్టి దాని మీద పెట్టి బీజాక్షరం అక్కడ ఉంది కాబట్టి ఓంకార సాధనలో బీజాక్షరం గురించి ఆలోచించక్కర్లేదు. అలాగే స్వాధిష్టాన చక్రంని ఉత్తేజితం చేసుకోవడం వల్ల మనలో ఉన్న క్రియేటివిటీ అంటే నిర్మాణాత్మక శక్తి పెరుగుతుంది. తర్వాత మనం మూత్రాశయ మూత్రద్వారానికి సెక్స్ సమస్యలు ఇలాంటివేమీ రాకుండా ఉంటాయి. ఒకవేళ ఏమైనా అలాంటి సెక్స్ సమస్యలు అవి ఉంటే అవన్నీ బ్యాలెన్స్, ఎక్కువ ఉంటే తక్కువ అవుతుంది, తక్కువ ఉంటే ఎక్కువ, అలా బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. అలాగే ఉకారం చెప్తూ ఉన్నప్పుడు హృదయం వెనకాల భాగంలో వెన్నుముక మీద ఉన్న అనాహత చక్రం ప్రేరేపించబడి, అనాహత చక్రం మనకి ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ప్రేరేపించబడి హృదయ రోగాలు లేకపోతే శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు రాకుండా ఉంటాయి. అలా ఉండాలి అంటే అనాహత చక్రం మనకి సరిసమానంగా పనిచేస్తూ ఉండాలి. అనాహత చక్రం దగ్గర శక్తి కావాలన్నమాట. అక్కడ శక్తి తగ్గితేనే మన మనిషికి గుండె జబ్బులు లేకపోతే ఊపిరితిత్తుల ఆస్తమా ఇలాంటి సమస్యలు వస్తాయి. అందువల్ల అక్కడ శక్తి చేర్చుకోవడానికి మనం ఉకారం చెప్తున్నాం. కొంచెం పెదవులు, రెండు పెదవుల్ని మూస్తే మకారం మొదలవుతుంది. మకారం మొదలవగానే మన దృష్టి మొత్తాన్ని వెన్నుముక పై వెన్నుముక భాగంలో అంటే మెడ వెనకాల భాగంలో ఉన్న విశుద్ధి చక్రం మీద కేంద్రీకృతం చేయాలి. విశుద్ధి చక్రము ఆకుపచ్చ రంగులో ఉంటుంది, నీలం రంగులో ఉంటుంది, క్షమించాలి. ఆ విశుద్ధి చక్రం నీలం రంగులో ఉంటుంది. నీలపు రంగును ఊహించుకుంటూ పై వెన్నుముక మీద దృష్టి పెట్టి మొదలు పెట్టాలి. మొదలుపెట్టాక ఇంకొంచెం పైన ఆజ్ఞాచక్రం ఉంది. విశుద్ధి చక్రము వికసించడం వల్ల గొంతు సమస్యలు, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ రాకుండా ఉంటాయన్నమాట. అందుకోసం కంట సంబంధించిన, చెవి సంబంధించినవి, మెడకు సంబంధించిన రోగాలు ఇవన్నీ రాకుండా ఉండాలంటే విశుద్ధి చక్రం ప్రేరేపితమై ఉండాలి. అందువల్ల అప్పుడు మకార సాధనలో అది మకార సాధన మొదలుపెట్టినప్పుడు విశుద్ధి చక్రం యాక్టివేట్ అవుతుంది, ప్రేరేపించబడుతుంది. మకార సాధన ఇంకా ముందుకు ఇంకా అలా చెప్తూ ఉండగా భ్రుకుటి స్థానం అంటే రెండు కనుబొమలు కలిసే మధ్య స్థానంలో బొట్టు పెట్టుకునే ప్రాంతంలో ఉండే ఆజ్ఞాచక్రం ప్రేరేపించబడుతుంది. ఆజ్ఞాచక్రం యొక్క రంగు ఊదా రంగు, అంటే బచ్చలి పండు రంగు, వైలెట్ కలర్. ఈ ఆజ్ఞాచక్రాన్ని వైలెట్ కలర్ ఊహించుకుంటూ మనం ప్రేరేపింప చేయడం వల్ల, బ్యాలెన్స్ చేయడం వల్ల మనకి తలనొప్పులు, మానసిక సమస్యలు, మెదడుకి సంబంధించిన సమస్యలు ఇవన్నీ రాకుండా ఉంటాయి. అలాగే ఆ ఓంకారం చెప్పడం అయిపోయాక ఆ నిశ్శబ్దంలో కనుక ఉండగలిగితే, ఉంటూ ఉంటే ఆ నిశ్శబ్దంలోనే మనకి సహస్రార చక్రం ప్రేరేపింపబడి మనిషికి చాలా శక్తులు అందుతాయి. అంటే ఆరోగ్యం బాగుండడము, నెక్స్ట్ ప్రపంచంతో సంబంధ బాంధవ్యాలు బాగుండడము అన్నీ జరుగుతాయి అన్నమాట. మనిషిలో ఒక రకమైన కాంతి, దివ్యకాంతి వస్తుంది. మనిషికి ఒక రకమైన ఆరా వస్తుంది అనమాట, ఒక కాంతి వస్తుంది మనిషిలో. దీనివల్ల మనిషి యొక్క చెడు అలవాట్లు ఏమైనా ఉంటే అవన్నీ పోతాయి. మళ్ళీ మనిషికి కాన్ఫిడెన్స్, తన శక్తి మీద తనకి నమ్మకం, తన మీద తనకి నమ్మకం వస్తుంది. ఇవన్నీ కూడా ఆజ్ఞాచక్రం ప్రేరేపించడం వల్ల, ఆ తర్వాత మనకి సహస్రార చక్రం ఉత్తేజితం అవడం వల్ల జరిగి లాభాలు. ఇన్ని లాభాలు పెట్టుకుని ఒక్క ఓంకారంతో 1 ఓంకార 7 chakras and numerous benefits ఉన్నాయి. కాబట్టి ఒక్క ఓంకారంతో 7 చక్రాలని బ్యాలెన్స్ చేసుకుని వికసించేలా చూసుకుని అందరూ ఆరోగ్యంగా ఆనందంగా అభివృద్ధి చెందుదాం. మొదలు పెడుతున్నాను. ఈ మంచి కళ్ళు మూసుకున్నాను. ఈ మంచి చల్లటి వెన్నెల కాస్తున్న పౌర్ణమి దినాన్ని ఎంత సమయం అవకాశం ఉంటే అంత సమయం మనం ఓంకార ధ్యానం చేస్తున్నాము. ఎవరైనా పైకి చేయకూడదు అని అనుకుంటే మనసులో అయినా చేసుకోవచ్చు. కాకపోతే పైకి చేయడం వల్ల, ఓంకారం పైకి చెప్పడం వల్ల మనకి మన చుట్టుపక్కల ఉండి ప్రదేశాలు అంటే ఆ సరౌండింగ్స్ కూడా శుద్ధి పడతాయి. అక్కడ ఉన్న బ్యాక్టీరియా కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ ఇవన్నీ కూడా దూరం అవుతాయి అన్నమాట.
ఇలా సాధ్యమైనంతసేపు, మనకు సమయం ఉన్నంతసేపు ఓంకారం చెప్పుకుని కళ్ళు మూసుకుని రెండు అరచేతులు బాగా ఒకదానికొకటి పాముకుని మూసి ఉన్న కళ్ళ మీద పెట్టుకుని చిరునవ్వుతో కళ్ళు తెరవాలి. ఇదండి ఓంకార కుండలిని సాధన పౌర్ణమి దినాన్న మనం చేసాం. దీనివల్ల ఫలితం చాలా రెట్లు ఉంటుందన్నమాట. అంటే మనకి కుండలిని జాగృతం అవడానికి పట్టే సమయం తగ్గుతుందన్నమాట. అంటే కుండలిని జాగృతం అవడం అంటే మనం ఆరోగ్యంగా, మన ఆరోగ్యం చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. సాధన చేద్దాం. నమస్తే.